అందరికీ ప్రభునామంలో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో మీరందరూ చూడాలని ఆశపడుతున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారని మనందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో, ప్రపంచంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోని దేశం అంటూ ఏమీ ఉండదు. ప్రపంచం మొత్తం జరుపుకునే ఒక పండుగ ఏదైనా ఉందంటే అదే క్రిస్మస్. దాన్ని మనం పండుగగా చూడక ఆరాధన చేసే ఒక రోజుగా మనం చూస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. దేవునికి ప్రతిరోజు ఆరాధన చేయొచ్చు, అలాంటి టైంలో చేయాలని ఏమీ లేదు, చేయొచ్చు, తప్పులేదు. కానీ ప్రపంచం అంతా ఒక పండుగ వాతావరణంలో దేవుణ్ణి ఆరాధించే ఒక సమయం క్రిస్మస్ అయితే అది ప్రపంచవ్యాప్తంగా కాదు, స్టూడియోలో కూడా. స్టూడియో వాళ్ళంటే ఒక మతపరంగా ఉండేవారు కాదు. కొన్ని కొన్ని స్టూడియోస్ ఉన్నాయి, టీవీ ఛానల్స్లో కొన్ని స్టూడియోస్ ఉన్నాయి, అవి మతపరమైనవి ఉంటాయి, కొన్ని మతపరమైనవి కావు. TV9 లాంటి ఒక స్టూడియోలో కూడా క్రిస్మస్ వేడుకలు జరగటం అంటే మనం ఇంకొంచెం ఆలోచించవలసినటువంటి విషయం. ఒకసారి మనం ఒక క్లిప్ చూద్దాం. క్లిప్ చూస్తే మీకు అర్థమవుతుంది అది ఎలా జరుపుకున్నారో అన్నది మీ ముందు పెడతాను, చూడండి. TV9 స్టూడియోలో.
క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో TV9 managing editor Rajinikanth తో పాటుగా సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ సంబరాలు కూడా చేసుకున్నారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా పాటలు పాడి నృత్యాలు చేస్తూ సందడి చేశారు TV9 సిబ్బంది.
La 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 అరే అరే లా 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 లా.
నడిపించు నా నావా, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. రహదారు ఆనంద సంద్రము పొంగినాను అమర కాంతిలో.
చూసారండి, చూసారు కదా ఎలా ఉందో. నిజంగా నాకు కొంచెం సంతోషం అనిపించింది, కొంచెం బాధ అనిపించింది.
లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో TV9 managing editor Rajani
TV9 స్టూడియోలో ఈ రకమైనటువంటి ప్రొజెక్షన్ ఏదైతే ఉందో అది కొంచెం బాధ అనిపించింది, కొంచెం సంతోషం అనిపించింది. ఎందుకంటే మనందరం కూడా వాక్యం తెలిసిన వారు. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇలా అని అంటే లోకంలో ఉన్నవారు చేసినట్టుగా నాకు అనిపించింది. అంతే కదండి. ఈరోజు మన క్రైస్తవులు కూడా డ్యాన్సులు, విచిత్ర వేషధారణతో, విచిత్రమైన ప్రవర్తనతో చేస్తున్నారు. అది వాక్యానుసారం కాదు. క్రీస్తును ఆరాధించటం అనేది ముఖ్యమైనది. ఎగరటాలు, డ్యాన్సులు వేయటాలు, చిందులేయటాలు, అది ఒక ఎంజాయ్మెంట్ ప్రోగ్రాంగా చేయటం అనేది సరైనది కాదు. ఆరాధన క్రమం ఉంది, అలా చేసుంటే బాగుండేది అని నేను భావిస్తున్నాను. అంతేకాదు, TV9 స్టూడియో నుండి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎక్కడి దాకా వెళ్ళిపోయాయో చూడండి ఒకసారి. అంతరిక్షంలో కూడా మనకు తెలుసు, అంతరిక్షంలో సునీత విలియమ్స్ అక్కడే ఉంది, మీ అందరికీ తెలుసు కదా. సునీత విలియమ్స్ అక్కడే ఉంది. ఆవిడ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి సిద్ధపడిపోయింది. ఒకసారి చూడండి, అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం చూద్దాం.
Welcome to the International Space Station as we get ready for the Christmas holidays. It's a great time of year up here. We get to spend it with all of our family up on the International Space Station. There's 7 of us up here, and so we're going to get to enjoy company together. And one of the best things that I like about Christmas is the preparation and just getting ready, the anticipation, everybody getting together and preparing stuff and just getting ready for the holiday. And a couple little things we have here with us to just prepare, which will be sort of fun in a couple days.
In Christmas time, the holiday season, it's about spending time with friends and family and loved ones. This year we're going to be in orbit away from them. So we want to send our heartfelt Merry Christmas, and we hope you have a wonderful holiday. I want to also mention that we're not the only ones that are going to spend time away from our families over the holidays.
చూసారు కదండి. నిజంగా సునీత విలియమ్స్ అంతరిక్షంలో ఉండబట్టికి దాదాపుగా ఒక సంవత్సర కాలం కావస్తుంది. అక్కడ కూడా ఆవిడ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటం ఒక రకంగా అందరూ సంతోషించాల్సిన విషయమే. యేసుప్రభుని ఆరాధ దైవంగా ఆయన పూజించి దేవుడుగా అక్కడుండి క్రిస్మస్ సెలబ్రేషన్ చేయటం అనేది ఒక రకంగా సంతోషించదగ్గ. పాశ్చాత్య దేశాల్లో యేసుప్రభుని దైవంగా భావిస్తారు అందరూ. యేసుప్రభుని దేవుడు అంగీకరిస్తారు, ఆయన పూజిస్తారు, ఆయన కొలుస్తారు, ఆయన ఆరాధిస్తారు. కొంతమంది ఉంటారు, ఆ ఆరాధన స్టైల్స్ అన్నీ వేరుగా ఉంటాయి. ఈ సమయంలో నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు పూజార్హుడా? పూజార్హుడా? పూజార్హుడే. చూద్దాం. నిరంతరం స్తోత్రార్హుడు, పూజార్హుడై ఉన్నాడు. రోమపత్రిక 9వ అధ్యాయము మనం చూస్తున్నప్పుడు 5వ వచనం, పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని బైబిల్లో రాయబడింది. చూడండి, పౌలు గారు రోమా సంఘానికి పత్రిక రాస్తూ యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. చూడండి, నిరంతరం స్తోత్రార్హుడు ఆయన రాశాడు. నిజమే కదండి, యేసుక్రీస్తు పూజార్హుడు, స్తోత్రార్హుడు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి ఏమంటున్నారు చూడండి, ఆయన్ని పూజించడానికి వచ్చామంటున్నారు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 2వ వచనంలో చూడండి, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనని పూజింపవచ్చితిమి, పూజింపవచ్చితిమి, పూజింపవచ్చితిమి. పూజార్హుడుగా యేసుక్రీస్తుని మనం చూస్తున్నాం. నిరంతరం స్తోత్రార్హుడు, పూజార్హుడు. ఏమండి, వారు పూజించటానికి వచ్చామని చెప్పి పూజించి కూడా వెళ్ళారటండి. 2వ అధ్యాయం 11వ వచనంలో, 12వ వచనంలో, 10, 11 వచనాల్లో ఉంటుంది చూడండి. ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి, ఆయన్ని పూజించారట. ఆయన ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. ఆయన పుట్టినటువంటి 2 ఏళ్లకే జ్ఞానులు వచ్చి ఆయన పాదాల మీద పడిపోయి ఆయన్ని పూజించి ఆయన్ని ఆరాధించి వెళ్ళారు. కాబట్టి యేసుక్రీస్తుని క్రిస్మస్ దినమున ప్రపంచమంతా ఆరాధించటం తప్పేమీ కాదు. ఆరాధిస్తున్నారు, మంచిదే. కానీ ఆరాధించే విధానాలు వాక్య సంబంధంగా ఉంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఎగరటాలు, డ్యాన్సులు వేయటాలు, చిందులు వేయటాలు, తాగటాలు, తందనాలు ఆడటాలు ఇది కాకోకుండా భక్తి శ్రద్ధలతో ఆ దేవుణ్ణి ఆరాధించటం అనేది చాలా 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 మంచిది అని ఈ సమయంలో మీకు నేను తెలియజేస్తాను. చూసారండి, TV9 స్టూడియో టు అంతరిక్షంలోనికి వెళ్ళిపోయింది చూడండి. TV9 స్టూడియో నుంచి క్రీస్తును ఆరాధించే పరిస్థితి TV9 స్టూడియో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది చూడండి, అంతరిక్షం స్టేషన్కి. Studio to space station.
భూమి మీద నుంచి అంతరిక్షంలోకి వెళ్ళిపోయింది. సరే, ఎంత గొప్పవాడు యేసుక్రీస్తు, ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. ఆయన నిరంతరం స్తోత్రార్హుడు, పూజార్హుడు. ఆయన అందరి హృదయాలలో ఆరాధ్య దైవంగా పూజింపబడవలసిన దేవుడు, దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ముందు అందరూ మోకాళ్ళు వేయాల్సిందే. ఏదో ఒకరోజు ఆయన ముందు అందరూ మోకాళ్ళు వేయాల్సిందే. ఆయన లేకోకుండా పరలోకం వెళ్ళటం అసాధ్యం. ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లు అని ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయంలో 9 నుంచి 12, 11 వచనాల వరకు పౌలు గారు రాశాడు. ఆయన ముందు మోకాలు వేయాలి ఎవరైనా సరే, ఆయన్ని పూజించాలి, ఆయన్ని ఆరాధించాలి. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప స్తోత్రార్హుడు, పూజార్హుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనం నమ్ముకున్న మన దైవం. ప్రియమైన దేవుని పిల్లలు, ఆలోచించండి. Thank you.